ఏం లేదు, ఈ మూడు గీతలు నేర్చుకున్నాం అనుకో ఇంగ్లీష్ రాత చాలా అందంగా నేర్చుకున్నట్టే. ఎట్లా? ఇగో టీక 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 టీకొక్కటి డమ్ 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 ఒక్కటి అతి నారాయణ సీతారాం తప్పకుండా లెక్క పెడితే ముప్పై ఒకటి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి. ఇలా రాగానే దీన్ని ఏ విధంగా చేసుకోవడం? ఏ, ఇది బి, ఇది సి, ఇది డి, ఇది E, F, G, H, I, J, K, L, M, N, O, P. మారిపోతుంది రాత తొందరగా. ఏ ఒక్కటి బాగా నేర్చుకున్నాం అనుకోండి, ఏ చాలా చిక్కుడు గింజ ఆకారంలో నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత ఇట్లంటే పి అవుతుంది, ఇటు కింద గీస్తే డి, ఇట్లంటే పి, ఇది క్యూ, ఇది జి, ఖాళీ గింతే రాస్తే ఓ, ఇట్లా ఇట్లా అనుకో ఎన్, ఇది ఎం, ఇది యు, ఇది డబ్ల్యూ, ఇది హెచ్, ఇది వై, ఇది సి, ఇక్కడ నుంచి ఇంతవరకు రాస్తే సి, ఇట్లా ఇట్లా అనుకో ఈ, అక్కడ రాసి చుక్క పెడితే ఐ, ఇట్లా అంటే ఎల్, ఇది జే, దీంట్లోనే కే, దీంట్లోనే ఎస్, దీంట్లోనే ఎక్స్ రాసినాం అనుకో, ఏ సన్నగా రాసి బి పెద్దగా రాయవద్దు. ఏ ఎంత రాస్తామో బి కూడా అంతే రాస్తే బాగుంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. పైన ఏడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, కింద ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, పైన ఏడు కింద ఆరు, మధ్యలో ఇరవై ఒకటి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి. పైన ఇగో బి, ఇది డి, ఇది ఎఫ్, ఇది హెచ్, ఇది K, L, P. B D F H K అంటే పై రెండు డబ్బాలలో రాయాలి. ఇగో G, J, P, Q, Y, Z, ఇవి కింది రెండు డబ్బాలలో రాయాలి ఫోర్ కాపీలో. ఇక్కడ ఇగో A, C, E, I, M, N, O, R, S, U, V, W, X, ఇవి మధ్య డబ్బాలో రాయాలి ఫోర్ కాపీలో. ఇవి పై రెండు డబ్బాలలో, ఇవి కింది రెండు డబ్బాలలో, ఇవి మధ్య డబ్బాలో రాస్తే ఇంగ్లీష్ ఈజీగా మీరు అంత చాలా అందంగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.